హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియోలో February 9 మౌని అమావాస్య తర్వాత 6 రాసుల వారికి బీభత్సమైన అదృష్టం. ఆ 6 రాసుల వారు ఎవరో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మొట్టమొదటిగా మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ నెల 9న మౌని అమావాస్య తరువాత ఈ 6 రాసుల వారికి శుభ ఫలితాలు కలగబోతున్నాయని జ్యోతిష్య పండితులు చెబుతున్నారు. ఆ రాసులు ఏమిటో మనం తెలుసుకుందాం. మొట్టమొదటిది మేషరాశి. ఈ మేషరాశి వారు పెద్ద పెద్ద ప్రాజెక్టులు విజయవంతమవుతాయి. ప్రభుత్వం నుంచి నిధులు పొందుతారు. తమ యజమానితో మంచి సంభాషణను కొనసాగిస్తారు. జీవితం ఎంతో ఆహ్లాదకరంగా కొనసాగబోతుంది. తల్లిదండ్రులతో సంబంధాలు బలోపేతమవుతాయి ఈ మేషరాశి వారికి February 9 తర్వాత నుంచి. ఇక రెండవ రాశి వారు వృషభ రాశి వారు. వీరు విదేశాలకు వెళ్లేవారు శుభవార్తలను అందుకుంటారు. వ్యాపారంలో ఉన్నవారికి మంచి లాభాలు రానున్నాయి. కొత్త పనులు కూడా ప్రారంభిస్తారు. ఈ పనులు వారికి ఆర్థికంగా భారీ ప్రయోజనాలను కలిగిస్తాయి. కుటుంబ సభ్యులతో కలిసి తీర్థయాత్రలకు వెళతారు. ఇక మూడవ రాశి వారు కర్కాటక. కర్కాటక రాశి వారు మనసు ప్రేమతో నిండి ఉంటుంది. కొత్త భాగస్వామిని కనుగొంటారు. దుస్తులు, ఆభరణాలు లాంటివి కొనుగోలు చేస్తారు. వ్యాపారాన్ని విస్తరించేందుకు పెట్టుబడి ప్రతిపాదనలు వస్తాయి. ఇందులో మంచి పురోగతితో పాటు వైవాహిక జీవితంలో వీరికి సంతోషం అనేది వెల్లివిరుస్తుంది. ఇక మూడవ రాశి వారు వృశ్చిక రాశి వారు. వీరు అదృష్టం తోడుండడం వల్ల అన్ని పనులు పూర్తి చేయగలుగుతారు. ఆర్థికంగా మంచి ప్రయోజనాలు ఉన్నాయి. దూర ప్రయాణం చేస్తారు. ఇది కూడా లాభదాయకంగా ఉంటుంది. ఆహ్లాదకరమైన అనుభవాలతో వీరి జీవితం గడుస్తుంది. ఇక మకర రాశి. ఈ మకర రాశి వారి కెరీర్ అనేది బాగుంటుంది. పనిచేసే చోట యజమానుల నుంచి గౌరవం లభించడంతో పాటు జీవితంలో పెరుగుదల ఉంటుంది. డ్రైవింగ్ చేసే సమయంలో ఎంతో జాగ్రత్తగా ఉండాలి. మౌని అమావాస్య రోజు చేసే పనులన్నీ కూడా విజయం సాధిస్తాయి. ఎటువంటి ఆటంకాలు ఏర్పడవు. ఇక ఆరవది మీనరాశి.
ఈ మీనరాశి వారికి వివాహానికి సంబంధించిన శుభవార్తలు అందుకుంటారు. వ్యాపారం లేదంటే ఉద్యోగం ఈ రెండిట్లో ధనలాభం ఉంటుంది. తద్వారా ఆర్థిక సంక్షోభం తొలగిపోతుంది వీరికి. మీనరాశి వారికి సంతోషంతో పాటు సౌకర్యాలు పెరుగుతాయి. సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. కాబట్టి ఈ మౌని అమావాస్య తర్వాత నుంచి ఈ 6 రాసుల వారికి కూడా బీభత్సమైన అదృష్టం రాబోతుందన్నమాట. ఏమేంటివి? మేషరాశి, వృషభ రాశి, కర్కాటక రాశి, వృశ్చిక రాశి, మకర రాశి, మీనరాశి. ఈ 6 రాసుల వారికి కూడా అదృష్టం పట్టబోతుంది. ఇక మౌని అమావాస్య రోజు ఏ రాశి వారు ఏ దానాలు చేస్తే అదృష్టం కలిసి వస్తుందో కూడా మనము తెలుసుకుందాం. మొట్టమొదటిగా మేషరాశి వారికి అంగారకుడు అధిపతిగా ఉండడం వల్ల మౌని అమావాస్య రోజు వీరు నువ్వులు, గోధుమలు దానం చేయాలి. ఇలా చేయడం వల్ల వీరి జీవితం అనేది సంతోషంగా ఉంటుంది. ఇక రెండవ రాశి వృషభ రాశి. వీరికి శుక్రుడు అధిపతి కావడం వల్ల బార్లీ బియ్యం, పంచదార దానం చేయాలి. ఇలా చేయడం వల్ల వ్యక్తిగత జీవితంలో ఆనందం, శ్రేయస్సు పెరుగుతుంది. ఇక మూడవ రాశి మిథున రాశి వారికి బుధుడు అధిపతి కావడం వల్ల వీరు మహిళలకు ఆకుపచ్చ రంగు దుస్తులను దానం చేయాలి. ఇలా చేయడం వల్ల మీకు ధనం, ధాన్యాలకు లోటు అనేదే ఉండదు. ఇక నాలుగవ రాశిది కర్కాటక రాశి. వీరు మౌని అమావాస్య రోజున పాలు, పెరుగు, పంచదార, చెరుకు వంటి వాటిని దానం చేయాలి. ఇలా చేయడం వల్ల మీ పెండింగ్ సమస్యలకు పరిష్కారం లభిస్తుంది. ఇక ఐదవది సింహరాశి. వీరికి సూర్యుడు అధిపతి కావడం వల్ల మౌని అమావాస్య రోజు వీరు సూర్యోదయ సమయంలో ఆ సూర్య భగవానికి నీటితో అర్ఘ్యం సమర్పించాలి. ఇలా చేయడం వల్ల మీకు సమాజంలో గౌరవం పెరుగుతుంది. ఇక ఆరవది కన్యా రాశి. వీరికి బుధుడు అధిపతి కావడం వల్ల మౌని అమావాస్య రోజు వీరు పశువులకు పచ్చగడ్డిని తినిపించాలి. అలాగే పప్పులు, తిలకం వంటి వస్తువులను వీళ్ళు దానం చేయాలి. ఇక ఏడవది తులారాశి. ఈ రాశి వారికి శుక్రుడు అధిపతి కావడం వల్ల వీరు మహిళలకు ఖీర్ దానం చేయాలి. ఇలా చేయడం వల్ల మీ కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. ఇక ఎనిమిదవది వృశ్చిక రాశి. ఈ రాశి వారికి అంగారకుడు అధిపతి కావడం వల్ల ఈ మౌని అమావాస్య రోజు వీరు రాగి వస్తువులను దానం చేయాలి. ఇక ధనస్సు రాశి. ఈ రాశి వారికి గురుడు అధిపతిగా ఉంటాడు. కాబట్టి ధనస్సు రాశి వారు మౌని అమావాస్య రోజు పప్పు, బెల్లం, తేనె వంటివి దానం చేయాలి.
మకర రాశి. ఈ మకర రాశి వారికి శనిదేవుడు అధిపతిగా ఉంటాడు. ఇటీవలే ఈ రాశి నుంచి శని భగవానుడు నిష్క్రమించాడు. ఈ నేపథ్యంలో శని అమావాస్య రోజున నలుపు రంగు వస్తువులు దానం చేయడం వల్ల వీరికి శుభ ఫలితాలు వస్తాయి. అలాగే ఆర్థిక సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. ఇక 10వ రాశి కుంభరాశి. ఈ రాశి వారికి శని భగవానుడే అధిపతిగా ఉంటాడు. జనవరి 17వ తేదీనే కుంభరాశిలోకి శనిదేవుడు ప్రవేశించాడు. ఈ నేపథ్యంలో మౌని అమావాస్య రోజు ఈ రాశి వారు ఇనుము వస్తువులు, నువ్వులు, ఆవ నూనె దానం చేయాలి. ఇలా చేయడం వల్ల మీరు చేసే వ్యాపారంలో సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. ఇక 12వది మీనరాశి. ఈ రాశి వారికి గురుడు అధిపతి కావడం వల్ల మౌని అమావాస్య రోజున చందనం, శనగలు, దుప్పటి వంటి వస్తువులను దానం చేయాలి. ఇలా చేయడం వల్ల మీకు జీవితంలో ఆర్థిక సమస్యలనేవే ఉండవు. కాబట్టి ఈ 12 రాసుల వారు ఈ విధంగా దానాలు చేయడం వల్ల వారికి అదృష్టం అనేది కలిసి వస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. Thanks for watching.